ఈరోజు మాణిక్యపురం గ్రామంలో స్థానిక సంస్థలలో భాగంగా నన్ను, నా పేరు చౌదరిపల్లి పూర్ణచందర్, టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నేను. మాణిక్యపురం గ్రామంలో ఈరోజు నా గెలుపులో భాగంగా ఇవాళ ప్రచారం చేయడం జరిగింది. ఇవాళ జనాలలోకి వెళితే నేను ప్రచారంలో పోతే, నేను గతంలో మా మిస్సెస్ టీఆర్ఎస్లో సర్పంచ్గా పదవిగా కొనసాగినాము. ఇవాళ సంక్షేమ సంక్షేమ పథకాలు ఇంటింటికి కేసీఆర్ పథకాలు తీసుకెళ్ళి అనేక రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. గ్రామంలో ఎలాంటి లోటు లేకుండా పారిశుద్ధ్య పనులు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, శ్మశాన వాటిక కానీ, ట్రాక్టర్ అండ్ ట్రాలీ కానీ, ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే టాపీ సంఘం భవనం కానీ, సెంట్రల్ లైటింగ్లు కానీ, పల్లె ప్రకృతి వనం కానీ, ఇవాళ పెన్షన్లు కానీ, ఇవాళ చెప్పుకుంటూ పోతుంటే చాలా అనేక రకాలుగా సంక్షేమ పథకాలు చేసినాం. అలాగే ట్రాక్టర్ గ్రామ పంచాయతీకి కేసీఆర్ ప్రభుత్వంలో ట్రాక్టర్ గ్రామ పంచాయతీకి వస్తే ఆ ట్రాక్టర్ ద్వారా ఇంటింటికి చెత్త సేకరణ చేసి ఇవాళ ఎలాంటి మురికి లేకుండా, ఎలాంటి దోమలు లేకుండా ఇవాళ ఎక్కడ కూడా పరిశుభ్రంగా ఉంచే గ్రామంగా మేము గతంలో తీర్చిదిద్దుకున్నాం. ఆ చెత్త సేకరణ కూడా కొంచెం డంపింగ్కు ఇబ్బంది అయితే కూడా మా సొంత ప్లేస్లో కూడా ఇవాళ నా సొంత ల్యాండ్లో కూడా ఇవాళ ఊరు చెత్త కూడా నేను తీసుకుపోయి వేయడం జరిగింది. ఇవాళ గ్రామంలో నా ఎలక్షన్లలో గెలుపు కొరకు వస్తున్న గ్రామస్తులు అందరూ ఇవాళ కళాకారులు కానీ, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, అలాగే గ్రామ ప్రజలు కానీ, అన్ని పార్టీల వాళ్ళు కూడా నాకు ఆదరణ ఉంది. గతంలో కూడా నేను మా నాన్నగారు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాడు, అనేక రకాలుగా సేవలు చేసినాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మనకు కొంచెం ఆదరణ కలుగుతుంది. ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా కూడా మనం గతంలో సర్వీస్ చేసినాం, సేవలు చేసినాం. ప్రతి ఒక్క కుటుంబంలోకి వెళ్ళి వాళ్ళ యొక్క ఇంటి కుటుంబ సభ్యుల లెక్క నేను చేసుకున్నా కాబట్టికే గతంలో ఆ చేసిన సేవలన్నీ ఇవాళ నన్ను గమనించి ఇవాళ బిడ్డ నువ్వు మన మాణిక్యపురం సర్పంచ్లో నువ్వు కొనసాగు, నీకు మా ఊరు మద్దతు మొత్తం ఉంటుంది. గతంలో మా ఇంటింటికి పనులు చేసినావు, మేము చావులైనా బతుకులైనా నీకు తోచిన వృత సహాయం చేసినావు. ప్రతి కార్యక్రమంలో గతంలో ఒక్క వ్యక్తి చనిపోతే కూడా అటెంకల వచ్చిన మానవుడు లేకుండే ఈసారి నేను సర్పంచ్గా పదవి కొనసాగించినప్పుడు ప్రతి ఒక్క బా ప్రతి ఒక్క కుటుంబం కాడికి వెళ్ళి ఆ బాడీకి ఒక దండ వేసి నాకు తోచిన సహాయం కానీ, నాకు తోచిన వెసులుబాటు కానీ ఆ కుటుంబాన్ని సహాయం చేసి ఆదుకోవడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే నేను అనేక రకాలుగా సీసీ రోడ్లు కానీ అన్ని రకాలుగా సేవలు చేసిన కాబట్టి ఇవాళ జనాలలో నాకు మంచి ఆదరణ ఉంది. ఇవాళ ఏ కుటుంబంలోకి పోని నన్ను వాళ్ళ పెద్ద కొడుకు లెక్క, వాళ్ళ వాళ్ళ బిడ్డ లెక్క, వాళ్ళ కడుపులో పుట్టిన కొడుకుల లెక్క నన్ను చూసుకుంటారు. ఎక్కడ పోని బిడ్డ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తావు, నువ్వేం అధైర్యపడకు, మేము ఉన్నామని చెప్పి కూడా అనేక రకాలుగా చెప్తున్నారు. ఈ ఎలక్షన్లలో భాగంగా నేను వచ్చే వచ్చే గెలుపు తర్వాత నేను గ్రామానికి చేయబోయే పనులు మొదటగా మన హనుమాన్ గుడికి, హనుమాన్ టెంపుల్ ఊరుకు కిందికి ఉంది. అది హనుమాన్ గుడి నేను ఏ ఒక్క లీడర్ కాళ్ళైనా ఏ ఒక్క గ్రామాల కాళ్ళైనా పట్టుకొని నేను హనుమాన్ టెంపుల్ మా గుడికి మా ఊరికి మంచి అంగరంగ వైభవంగా మంచి ఉండే విధంగా నేను చేసుకుంటానని మాట ఇవ్వడం జరిగింది. అలాగే మాకు పెద్ద దిక్కు పల్ల రాజేశ్వరరెడ్డి గారు మనకు నీలిమ హాస్పిటల్ జనగాం కాన్స్టిట్యున్సీ ఏ విధంగా అయితే చేసుకుంటున్నాడో మా మాణిక్యపురం గ్రామం కూడా ఇవాళ ఎన్ని లక్షలైనా కానీ నేను చూసుకుంటా చందు అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మా మాణిక్యపురం గ్రామాన్ని మొత్తం వైద్యానికి లోటు లేకుండా నేను ఇవాళ మా నీ నీలిమ హాస్పిటల్ పల్లా రాజేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో నేను అక్కడ ట్రీట్మెంట్ మా గ్రామానికి చేపిస్తానని కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే మా గ్రామంలో ఇవాళ చుక్క సత్తయ్య, డాక్టర్ చుక్క సత్తయ్య గారి స్మారక భవనం అని అది ఒక ఫండ్ కూడా రిలీజ్ అయ్యింది, ఒక ముప్పై నుంచి నలభై లక్షల మధ్యలో. అది నెక్స్ట్ నేను గెలవంగానే మా గ్రామానికి దానికి భూమి పూజ చేసుకొని మా గ్రామానికి ఒక ఫంక్షన్ హాల్ లెక్క ఉపయోగించుకొని మా గ్రామంలో ఏ పేదింటి బిడ్డనైనా ఏ ఒక్క ఫంక్షన్ అయినా అక్కడ ఫంక్షన్ లెక్క దాన్ని నడిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మా గ్రామంలో దుర్గమ్మ పండుగ చేయలేక చాలా రోజులు అవుతుంది. ఇవాళ నేను గెలిచిన మరు మరుక్షణమే ఇవాళ గ్రామ అన్ని కుల పెద్దల సమక్షంలో ఆ పండుగ నిర్ణయించుకొని అంగరంగ వైభవంగా దుర్గమ్మ పండుగ చేపించే బాధ్యత నేను తీసుకుంటానని చెబుతున్నాను. ఇట్లా మన గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేవు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కూడా మనం ప్రతి ఒక్క గల్లి కూడా కొంచెం సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, ఓపెన్ డ్రైనేజీలు ఇలా జనాలలో నేను తీసుకెళ్లడం జరిగింది. ఇవన్నీ నేను హామీలు తీసుకపోయినా తీసుకపోగానే జనాలు అందరూ మనస్ఫూర్తిగా బిడ్డ నువ్వు ఈ నిన్ను నిండుగా ఆశీర్వదిస్తాం, నువ్వు ఇలాగనే ప్రచారంలో ముందుకెళ్ళు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తావు అని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళ ధైర్యంతో, మా ప్రజల ధైర్యంతో, మా మాణిక్యపురం ధైర్యంతో నాకు ప్రజలే బలం, నాకు ప్రజలే ఆదరణ, నేను ప్రజలలోనే ఉంటా, నాకు ఏ వ్యక్తితోటి పని లేదు, ఏ ఎవరితోటి పని లేదు. ఇవాళ నేను ఆ ఆ విధంగా నేను ముందుకు వెళ్ళడం జరిగింది. గతంలో కూడా నేను మా కళాకారులైనా, మా గ్రామ ఆడపడుచులైనా, మా గ్రామస్తులైనా, మా ఇంట్లో ఏ కార్యక్రమం అయినా, ఏ ఒక్క పండుగ అయినా ప్రతి ఇంటికి నా కుటుంబ సభ్యుల లెక్క చూసుకొని ప్రతి ఒక్క కుటుంబంలో గౌరవించుకొని ప్రతి ఇంటి ఇంటికొచ్చి నా ఇంటికొచ్చి చేయగడిగి పేరు గ్రామస్తులందరూ ఆ నమ్మకం నాకుంది. వాళ్ళ ఇంట్లల్లో కూడా ప్రతి ఏ కార్యక్రమం అయినా కూడా నన్ను బిడ్డ నువ్వు రావాలని చెప్పి కూడా నాకు బుక్కెడు బువ్వ పెట్టిన ఘనత మా మాణిక్యపురం గ్రామ ప్రజలందరికీ నేను చేతులెత్తి నమక నమస్కరిస్తున్నాను.
ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలా రకాలుగా ఉంది కాబట్టి ఇంకా చేసుకునేటి మా గ్రామాన్ని చాలా అభివృద్ధి దిశలో నేను తీసుకెళ్తా అనే నమ్మకం వల్ల కలిగింది కాబట్టి నేను వాళ్ళ నమ్మకం మీదనే ముందుకెళ్తున్నాను. నా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని ఈ సందర్భంగా నమ్మకంగా విశ్వాసంగా ఉండి నేను ముందుకెళ్తున్నాను. అలాగే గతంలో నేను చేసిన పనులు కూడా మా ఆడబిడ్డలకు మహిళా సంఘంలో కూడా స్వచ్ఛంద కార్యక్రమంలో ఒక డెబ్బై ఎనభై చీరలు కూడా వాళ్ళకు కింద ఇబ్బంది కూర్చోవడానికి ఇబ్బంది అవుతుందంటే కూడా నేను చీరలు ఇప్పించడం జరిగింది. అంగన్వాడీల పిల్లలకు కూడా అంగన్వాడీలలో కూర్చుంటే కాళ్ళకు దుమ్ము, బట్టలకు మట్టి అంటుతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా ఈ రెండు అంగన్వాడీలు ఉంటే రెండు అంగన్వాడీలకు చెరో ఒక ఇరవై ఐదు కుర్చీలు ఇవ్వడం జరిగింది. నా మహిళా సంఘం భవనానికి కూడా నేను గతంలో ఓ పదివేలు పెట్టి నేను సొంత ఖర్చులతోటి నేను మహిళా సంఘం డోరు రిపేర్ ఉంటే ఆ డోర్ రిపేర్ కూడా కొత్త డోర్ చేయించినాను. మన యూత్ పిల్లలు ఊళ్ళే చాలా రకాలుగా విద్యకు కొంచెం ఇబ్బంది అవుతుందంటే కూడా గ్రంథాలయం డెవలప్ చేసుకున్నాము, అలా షూలు ఇప్పించుకున్నాము, అలా బండలు వేసుకున్నాము. ఇవాళ అలా వెసులుబాటు పోతే గ్రంథాలయంలో చదువుకునే విధంగా మనం వెసులుబాటు కలిగించుకున్నాం. ఈ రకంగా నేను జనాలకు పోతున్నా కాబట్టి నాకు మంచి ఆదరణ ఉంది. నేను హండ్రెడ్ పర్సెంట్ గెలుపు దిశలో ఉన్నా, నాకు మంచి ఆలోచన ఉంది. నాకు కూడా మా అన్న ఒగ్గు రవి గారు కూడా ఇవాళ నా తోడబుట్టిన అన్న కాబట్టికే నాకు చాలా ఒక దేవుడిచ్చిన వరం లెక్క మా అన్నను నాకు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎన్నో రకాలుగా ఆయనే ఊరుకు సేవ చేద్దామని కాసి, బిడ్డ నువ్వు ఏదేమైనా రా ఊళ్ళో మాట పడగొట్టుకోవద్దు, ఏదేమైనా మన జనాలల్లో ఉండాలి, జనాలకు సేవ చేయాలి, మనకు ఏ ఆస్తులు వద్దు, ఏ పాస్తులు వద్దు, మనకు జనమే ఆస్తులు, జనమే సంపద, జనమే బలం, మనకు జనాలల్లో ఉండాలనే నినాదంతో అన్న ముక్త కంఠంగా ముందుకెళ్తుండు. అన్న ఓలు పట్టుకొని నేను కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇవాళ ఈ రకంగా ఉన్నది కాబట్టి గ్రామాలలో చూసినా జనాలలో చూసినా ప్రతి కుటుంబంలో మంచి మమ్మల్ని ఆశీర్వదించి నన్ను గెలిపిస్తానని మాట ఇచ్చారు కాబట్టి నేను ఈ ప్రచారంలో భాగంగా ఇలా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా, కేసీఆర్ అభిమానిగా, రాజన్న ప్రియశిష్యునిగా ఇవాళ నేను గ్రామాలలో ముందుకెళ్తున్నాను. ఉంగరం గుర్తుకే.